Sai Santoshi ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం కోడిగుడ్డుతో జున్ను ఎలా తయారు చేసుకుందామో తెలుసుకుందాం. చాలామంది పిల్లలు ఎగ్గొద్దు మేము తినము అంటారు. కొంతమంది పిల్లలు అబ్బో పాలా మాకు అది ఇది అనేసి మనం చూడకుండా పారబోసి వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇలా జున్నులాగా చేసి పెడితే ఇష్టపడి తింటారు. అది ఎలా చేసుకుందామో తెలుసుకుందాం. ముందుగా ఒక గిద్దన్నర పాలు, అంటే మనం కాఫీ కానీ టీ కానీ తాగే గ్లాసులు ఉంటాయి కదా, ఆ గ్లాసు నిండుగా మళ్ళీ సగం తీసుకొని ఆ పాలు, 2 యాలకులు, 2 గుడ్లు, తీపికి మనం ఎంత తీపి తింటామో అంత రుచికి సరిపడా పంచదార, ఇవి మొత్తం కలిపి మిక్సీ వేసుకుందాం. పంచదార, ఒక యాలుక, పాలు, ఈ 2 ఎగ్స్ కూడా పగలగొట్టుకొని అందులో వేసుకుందాం. వేసుకొని బాగా నురగలాగా వచ్చేటట్టు మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ వచ్చేసింది కదా, దీన్ని ఇప్పుడు జున్ను ఉడికించుకున్నట్టుగానే ఆవిరికి పెట్టుకొని ఉడికించుకుందాం. మిక్సీ వేసినప్పుడు పంచదార కరగకపోతే మనం ఇలా స్పూన్తో కలుపుకొని దీన్ని ఒక గిన్నె అడుగున నీళ్లు పోసుకొని దానిలో పెట్టేసి, నేనైతే ఇడ్లీ కుక్కర్లో పెట్టుకుంటాను. దీని మీద కూడా మూత పెట్టేసి కుక్కర్లో పెట్టుకొని ఒక 20 నిమిషాలు సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే ఉడుకుతుంది. Egg pudding ready. ఇలానే ఉంటుంది ఎగ్ పుడ్డింగ్ రెడీ. ఇది.